శుభాకాంక్షలు తెలుపుతూ, మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలవేల్పులవుతారు. అది ఆ కృషికి మారుపేరే మన చింతామణి స్వామి సారు, అలాగే మన తిరుపాలమ్మ. వాళ్ళ కృషి సాధన వల్ల ఈరోజు ఇంతటి శుభకార్యం మనము కన్నులారా వీక్షిస్తున్నాం. అందుకనే ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తేనే ఆరోగ్యం, పట్టుదల సాధన చేస్తేనే ఆరోగ్యం. Health is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం చిన్నప్పటి నుండి మనం చదువుకున్నాం. ఆరోగ్యాన్ని మించింది ఏమీ లేదు. ఒక డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యం పోయి బెడ్ రిడన్ అయిపోతే అయిపోయా, లైఫ్ లాస్ట్. కాబట్టి ఆరోగ్యం ప్రధానం. అసలు మహిళలు ఎంత ఉత్సాహంగా ఈరోజు ఇక్కడ ఈ సమావేశానికి వచ్చినారంటే వాళ్ళకు కూడా ఈ యోగా పైన ఎంత ఇంట్రెస్ట్ ఉండేది తెలుస్తుంది అనమాట. ఎంతసేపు టీవీ చూసుకుంటా, వంట చేసుకుంటా ఉంటే కాదు, ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. కాబట్టి వారి అడుగుజాడల్లో ఇంతమంది, అసలు ఈరోజు పొద్దున రైల్వే గ్రౌండ్లో చూస్తుంటే ఇది ఢిల్లీనా లేక లక్నోనా అన్నట్టుగా ఉంది. అంటే మన గుంతకల్లో ఎంత మంది అభిలాష, యోగా పైన ఎంత అభిలాష ఉంది, సార్ యొక్క అడుగుజాడల్లో ఇంతమంది నడుస్తున్నారని చెప్పేసి చాలా ఆనందం వేసింది. ఒక సర్ప్రైజ్ విషయం ఏమంటే, తిరుపాలమ్మ లాస్ట్లో వచ్చి డాన్స్ చేస్తుంటే ఏంది, నాకైతే వండర్ అయిపోయింది. ఈమె ఈ వయసులో 81 ఇయర్స్లో స్టేజ్ ఎక్కి డాన్స్ చేస్తానంటే నిజంగా అందరూ గొల్లున నవ్వుకున్నారు. ఇంత ఆరోగ్యంగా మహిళల్ని ప్రోత్సహిస్తుందంటే ఆమె కూడా కృషికి పట్టుదలకి మారుపేరు. మరి చింతామణి స్వామి సారు మాకు ఎప్పటి నుంచో తెలుసు అనమాట. మా పిల్లలు సరస్వతి విద్యామందిరంలో పులివెందుల్లో, మా పెద్ద అమ్మాయి, రెండో అమ్మాయి మ్యాథ్స్ లెక్చరర్ ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీలో పులివెందుల్లో, పెద్ద అమ్మాయి గృహిణి హైదరాబాద్లో. వాళ్ళిద్దరూ సార్ యొక్క ట్రైనింగ్లో ఎంతటి ఉత్తమ సంస్కారం అంటే నాకైతే చాలా గర్వకారణంగా ఉంది. వారిని ఈరోజు సన్మాన సభలో నేను పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి అలాగే మరి తిరుపాలమ్మ అయితే కనుక మేము డ్యూటీలో ఉన్నప్పుడు డిప్యూటీ తహసీల్దార్గా ఎప్పుడు టెలికమ్యూనికేషన్స్ డిపార్ట్మెంట్లో మేడం పనిచేసేటప్పుడు "రాముడు సార్ నమస్తే సార్, రాముడు సార్ నమస్తే సార్" అని ఎంత ప్రేమగా గౌరవంగా మాట్లాడేది అంటే, నాకు నిజంగా ఈ సన్మాన సభలో వాళ్ళని సత్కరించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి అలాగే మన అంజి, అసలు అంజి మాకు ఎప్పుడు మేము డ్యూటీలో ఉన్నప్పటి నుంచి కూడా ఆ వార్డు తరఫున పిల్లలకి సర్టిఫికేట్లు కానీ ఏదైనా సంథింగ్ సర్టిఫికేట్ల విషయంలో వస్తూ ఉండే.
ఇక్కడ ఇంకా మన రెండు వార్డులకు సంబంధించి యోగ కార్యక్రమాన్ని మహిళల ద్వారా పెట్టాలని డిసైడ్ చేసుకున్నాం.
ఫస్ట్ లో ఆయన్ని చూసి ఈయన ఎవరబ్బా రౌడీ ఉన్నట్టున్నాడు, నిజంగా అంటే అట్లే భయపడ్డాను.
సాధ్యమైనంత త్వరలో నెరవేరుస్తామని తెలియజేస్తున్నాను.
కొత్తగా డిప్యూటీ ఎంఆర్ఓ కొత్తగా ఎప్పుడు 89లో గుంతకల్కి వచ్చినప్పుడు, 90లో ఈయన జీప్లో ఎవరో గుండాలు చేసుకుని వస్తున్నాడు, ఏదో బాక్స్ పట్టుకున్నాడు, వచ్చి సంతకం పెడతావా లేదా అని అంటాడేమో అని నేను భయపడ్డా. అది మేము ఇప్పటికీ అనుకుంటే కాదు, నీ ఫేస్ కట్ ఏమి, నువ్వు చేసే సహాయం ఏమి, మాకు ఇప్పటికీ వండర్ అనమాట. ఎంత మంచి మనిషి, అందరి హృదయాల్లో, ఆ వార్డులోనైతేనే ఊర్లో అయితేనే గుంతకల్ టౌన్లోనే అందరి హృదయాల్లో నిలిచిపోయినటువంటి మంచి మనిషి. ఇప్పుడు మొన్న ఒకసారి ఎన్నో సందర్భాల్లో వారి యొక్క మంచి హృదయం చాలాసార్లు మేము ఎగ్జాంపుల్స్, ఒకసారి ఆవు కాలుకి దెబ్బ తగిలి రోగం వచ్చేసి పడిపోతూ ఉంటే దాన్ని లేపి డైలీ గడ్డి పెట్టి డాక్టర్ని పిలుచుకొని వచ్చి, పశువుల డాక్టర్ని పిలుచుకొచ్చి దాన్ని చూపించి, ఎవరు చేస్తారు ఇప్పుడు? ఎవరు చేయరు, ఎవరు పట్టించుకోరు. అట్లా ఎన్ని. తర్వాత స్టూడెంట్స్, మెరిట్ స్టూడెంట్స్, అత్యధిక మార్కులు తెచ్చినటువంటి వాళ్ళని కూడా సత్కరించి వాళ్ళని ప్రోత్సాహం చేస్తున్నటువంటి ఆయన యొక్క కృషి నిజంగా మంచి మనిషి, అందరి హృదయాల్లో నిలిచిన మంచి మనిషి. ఈ సందర్భంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, అలాగే మేమందరం కూడా ఫ్రెండ్స్ మార్నింగ్ అసలు ఒక్క రోజు మేము కలవకుండా ఉంటే అరే ఎన్నో కోల్పోయినాము ఈ రోజు. అంజి ఆధ్వర్యంలో మేమందరం మార్నింగ్ కలుస్తాం అనమాట. కానీ 8:15 వరకు ఉంటాం మేము. 7:15 నుంచి అక్కడ మార్నింగ్ వాకింగ్ చేసి అక్కడ 8:15 వరకు ఉంటాము. ఎన్ని నవ్వులు నవ్వులు నవ్వులు, నవ్వులు కూడా ఆరోగ్యమే. అందుకని ప్రతి ఒక్కరు కూడా యోగా, వాకింగ్, తర్వాత ఆ నవ్వులు కూడా, నవ్వుల క్లబ్బులు వెలుస్తున్నాయి కదా చాలా చోట్ల, నవ్వుల క్లబ్బులు. కాబట్టి ఇదంతా కూడా ఆరోగ్యానికి ఒక సందర్భం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని మరీ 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 కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా కృతజ్ఞతలు. నిర్మాణ చాతుర్యము <laughs> అనుపమానమై, ఆశ్చర్యజనకమై, అపూర్వ దృశ్యమై అలరారుతున్నది. మయబ్రహ్మ శిల్ప చాతుర్య అమోఘమై అతని ప్రతిభను ఇనుమడింపజేయుచున్నది. మరకత మాణిక్య వజ్ర వైడూర్య నీల గోమేధికాది అనేకాలంకృత దీప్తముల కుటిములతో పుష్పలతాలంకృత నవ్యస్తంభ జీవకళ ఉట్టిపడు ఈ మయసభ వాస్తవముగా ఇంద్రలోకాధిపతి పురంధరుని ఆస్థానమును మలపింపచేయుచున్నది. ఏమి సుందరాంగులా లేక సాలభంజికలా? భ్రమ! కించిత్ మధుపానాసక్తమైన మా చిత్త భ్రమ. భ్రమ! సముచిత సత్కార స్వీకార సందర్భ పాత్రుడు ఈ గురు భూకాంతుని సంభావన సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము, ధన్యము. అకుంఠిత నిర్మాణ చాతుర్యునగు ఓ మయబ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మధురిమ ఆ బ్రహ్మకు కానీ విశ్వ బ్రహ్మకు కానీ లేదు, లేదు, లేదు. లేవచ్చును, లేకపోవచ్చును, కానీ పాండవ హంతకులు ఇట్టి పరిస్థితులు వీక్షణ మాత్రం మానదులే మా బౌద్ధ దుస్సహము. ఇక నేను ఎన్నున్నా రాదు. అబ్బా! ఏమి అకాల కవాటగమనము? పరులెవ్వరు లేరు కదా, మా భంగపాటును పరికించలేదు కదా. ఈ మయసభను మాకు విడిచిపెట్టుగా పెట్టుట నిస్సందేహముగా ఆ పాండవ హంతకులు మమ్ము అవమానించుటకే. ఏమి? సభాభవన దర్పణమున సుందర జలచర సందేహ జలాశయమా? <laughs> అంతయు మాయామోహితముగానున్నదే. ఇది ఎన్ని వాటి ఇది? పాంచాలి పంచభద్రుక. ఏమే, ఏమే మే నీ ఉన్మత్త వికటహాసము? ఎంత మరవైతించడం మరపురం రాక హృదయ శల్యామానమైన ప్రియహస్తరావళి మా కర్ణపుటములను ధైర్యం చేయుచున్నవే. అహో, క్షీర వారాసి రాధా సుధాకర మనువంశ సంపన్న కురువంశ క్షత్రియ భవయుండనై నిజబుద్ధి వీర్య ప్రకంపిత శూర వీరవరేణ్యుడు శత సోదర పరివేష జగజుండనై పరశురామ సద్గురు ప్రాప్త దివ్య శస్త్రాస్త్ర ప్రావీణ్యుడైన రాధేయునికి మిత్రుడని నన్ను చూచి, ఒక్క ఆడుది పరిచారిక పరివృతయై పగులబడు నవ్వుటయా? అవునులే, ఆ పనికిమాలిన కామము ఎక్కేమి దిక్కేమి వంత వంతెన మగడి ముందర మగడిని వంచన పర్యంతము నెత్తిన కల్పించద పచ్చి పచ్చి వయోమున తెలిసి ఏది చేసిన మాత్రమున మేమేల కటకటపడవలె? ఊరకుండుగా బుద్ధంత జ్ఞానముతో మోరెత్తి కూర్చుండునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకము మూకిటి ఊరుకుండునా? అయినను దుర్వ్యాచరణ సాగించి యాగమని తెలిసి తెలిసి మేమేల రావాలి? వచ్చితివి పో. ఇతివృత్త ప్రభావశోభితమై సర్వత్ర సంక్షోభితమైన ఈ మయసభాభవనము మాకేల విడిది కావాలి? అయినది పో. అందు చిత్త కించిత్త లావణ్య లహరులలో నీకులాడు సుకృత అపేక్ష మాకేల కలగవలె? కలిగినది పో. సజీవ సంతాన కాల కాలవరము ఆ జలాశయమున మేమేల కాలు మోప? పోపి పో. రాజన్య రాజన్య ప్రభావజాతములు మా పాదపద్మం మేల అపభ్రంశమై. ఏతత్.